ఆంధ్రప్రదేశ్లోని రాజకీయాలు హీటెక్కుతున్నాయి. అన్ని రాజకీయ పార్టీలు కూడా ఒక్కసారిగా దూకుడుతో వ్యవహరిస్తూ ముందుకు వెళ్తున్నాయి. అధికార పార్టీ వైసీపీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో తమ అభ్యర్థులను కూడా ప్రకటించారు. ప్రతిపక్షమైన టీడీపీ పార్టీ ఇంకా పొత్తులతో భాగంగా మరో పదకొండు స్థానాల అభ్యర్థులను ఇంకా ప్రకటించలేదు. రాజకీయ పార్టీలన్నీ కూడా ఎక్కువగా గెలుపు గుర్రాలనే బరిలోకి దించేలా ప్లాన్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే టికెట్ దక్కని వారందరూ కూడా తమ పార్టీలను వీడి టికెట్ పైన హామీ ఉండేటటువంటి పార్టీలలోకి వెళ్తున్నారు. టీడీపీలో టికెట్ దక్కుతుందని ఎంతో ఆశ పెట్టుకున్న vangaveeti radhaకు నిరాశ ఎదురైందట. విజయవాడ సెంట్రల్, విజయవాడ తూర్పు నియోజకవర్గంలో ఈ రెండు నియోజకవర్గాల్లో కూడా vangaveeti radhaని కూడా పక్కన పెట్టేయడంతో రాధాకు మరోసారి మొండి చేయి ఎదురైంది. దీంతో ఆయన టీడీపీని వీడి వైసీపీలోకి చేరబోతున్నారని ప్రచారం అయితే జరుగుతోంది. వైసీపీలో చేరితే మచిలీపట్నం పార్లమెంటు స్థానం ఇస్తామని రాధాకు కూడా ఆఫర్ చేసినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అయితే రాధ వైసీపీలోకి వెళ్లటానికి ఆసక్తి చూపించలేదని, కానీ టీడీపీని వీడి జనసేన పార్టీలోకి చేరేలా ప్లాన్ చేసుకుంటున్నట్లు సమాచారం. ఈ మేరకు మచిలీపట్నం ఎంపీగా వల్లభనేని బాలశౌరి రాధాతో చర్చలు జరుపుతున్నట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. బాలశౌరి కూడా ఇటీవలే అధికార పార్టీ వైసీపీని వీడి జనసేనలోకి చేరటం జరిగింది. వచ్చే ఎన్నికల్లో మచిలీపట్నం ఎంపీ అభ్యర్థిగా జనసేన పార్టీ నుంచి పోటీ చేయబోతున్నారు. మరి vangaveeti radha అటు జనసేన పార్టీలోకి చేరుతారా లేకపోతే వైసీపీ పార్టీలోకి చేరుతారా అనే విషయంపైన ఇంకా క్లారిటీ రాలేదు. మరి ఏం జరుగుతుందో చూడాలి.